ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to our channel. I'm Devi, M S C in yoga. ఈనాటి ఎపిసోడ్లో మనం తెలుసుకోబోతున్నాము kapalbhati ప్రాణాయామాన్ని ఏ విధంగా చేయాలి అనేది. kapalbhati, కపాలం అంటే మన యొక్క స్కల్ అనేటువంటి అర్థం ఉంది. బాతి అంటే మన యొక్క స్కల్లో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఆర్గాన్స్ ఏంటి? ఎస్ రైట్, మన యొక్క బ్రెయిన్. సో kapalbhati pranayama రెగ్యులర్గా సాధన చేయటం వలన మన యొక్క బ్రెయిన్ చాలా షార్ప్ అవుతుంది. అలాగే బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్, ఆక్సిజన్ సర్క్యులేషన్ అందించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కపాలభాతిని మనం యాక్టివేషన్ pranayama అంటాం. pranayama స్టార్ట్ చేసుకునేటప్పుడు like balancing pranayamas or cooling pranayamas, regenerating ప్రాణాయామాస్కి వెళ్ళే ముందు మనం యాక్టివేషన్ ప్రాణాయామాస్ని చేసుకుంటాం. అయితే వీటిని కూడా మనం డైరెక్ట్గా చేయకూడదు. కొన్ని రకాల వార్మప్స్ లేదంటే సెక్షనల్ బ్రీతింగ్స్ లాంటి ప్రాణాయామాస్ తర్వాత మనం సాధన చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క kapalbhati pranayama గురించి మనం మాట్లాడుకుంటే ప్రాణాయామం అంటే ప్రాణ అంటే ప్రాణిక్ ఎనర్జీ, ఆయామ మన యొక్క శరీరం అంతా ఎక్స్టాన్షన్ చేసేటువంటి పద్ధతి. దీనిలో మనం ఏం చేస్తామంటే అవేర్నెస్తో కూడినటువంటి ఎగ్జలేషన్ మీదే ఫోకస్ చేస్తూ ఉంటాం. సో that మన యొక్క లంగ్స్లో ఉన్నటువంటి వేస్ట్ ఎయిర్ ఏదైతే ఉందో అది కంటిన్యూస్లీ మనం ఎగ్జేల్ చేయడం మీదే మనం ఫోకస్ చేయడం వలన ఇది మన యొక్క లంగ్స్లో చాలా అద్భుతమైనటువంటి క్రియని జరిపిస్తుంది. అదేవిధంగా ఇది హార్ట్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన యొక్క శరీరం అంతా కూడా యాక్టివ్ అవ్వడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అయితే kapalbhati pranayama అనేది చేసేటప్పుడు యోగ సాధకులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు ఈ రోజే స్టార్ట్ చేశారు అంటే కనుక కౌంటింగ్ చాలా తక్కువ పెట్టుకోండి. బిగినర్ స్టేజ్ తీసుకోండి, ఒక thirty counts per second, thirty counts per second, thirty counts అలా ఒక సిక్స్ టైమ్స్ రిపీటెడ్గా మీరు సాధన చేయండి. తర్వాత తర్వాత స్లోగా ఈ యొక్క కౌంట్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళండి. కానీ ఎవరైనా హెల్త్ ఇష్యూస్తో సఫర్ అవుతున్నారు, రీసెంట్గా స్టమక్ సంబంధించినటువంటి సర్జరీస్ జరుగున్నాయి, మెన్స్ట్రేషన్ టైం, లేదంటే కనుక జర్నీస్ చేసి వచ్చాం, నైట్ పడుకోలేదు, ఆల్రెడీ వెట్టిగో ఇష్యూ ఉంది, ముఖ్యంగా హార్ట్ డిసీజెస్ ఉన్నాయి, ప్లీజ్ దీన్ని అసలు టచ్ చేయొద్దు. ఎవరు ఏ యొక్క ప్రాణాయామాస్ని చేసుకోవాలి, ఏ ఏజ్లో ప్రాణాయామాన్ని ఎలా సాధన చేయాలి, ఎలాంటి హెల్త్ ఇష్యూస్కి ఎలాంటి ప్రాణాయామాస్ చేసుకోవాలి, మరియు అవి సాధన చేసేటప్పుడు ఉన్నటువంటి టెక్నిక్స్ ఏంటి, ఇవి మీరు తెలుసుకుని చేస్తే కనుక ఎలాంటి అనారోగ్య సమస్యలనైనా కానీ మనం యోగ సాధనలో తగ్గించుకునేటువంటి శక్తి అనేది మనకి యోగాలో ఎంతోమంది రిషిస్ మన కల్చర్గా అందించడం అనేది జరిగింది. సో సాధన అనేది చాలా అద్భుతంగా మీకు జరగాలన్నా, దీని యొక్క ప్రతి రిజల్ట్ మీకు రావాలన్నా కానీ ప్రతి ఒక్క దాని యొక్క బెనిఫిట్స్ ఎవరు చేయొచ్చు, కాంట్రా ఇండికేషన్స్ ఏంటి, ప్రతిదీ తెలుసుకుని సాధన అనేది స్టార్ట్ చేయండి. మీ యొక్క జర్నీ ఈరోజు సాధన అనేది స్టార్ట్ చేయడం వలన ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలకి మనం చెక్ పెట్టుకుంటూ వెళ్ళొచ్చు. అయితే kapalbhati pranayama ఎలా చేయాలో చూసి మరియు దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాము. kapalbhati pranayama కొరకు మీరు కుదిరితే వజ్రాసన్ని ఎంచుకోండి, లేదంటే సుఖాసన్ని తీసుకోండి. ఏదైనా కానీ కంఫర్ట్గా ఉన్నటువంటి ఆసన స్థితిని అంటే సిట్టింగ్ పొజిషన్ని ఎంచుకోండి. మీరు కింద కూర్చోలేను అనుకుంటే కనుక సోఫా పైన కానివ్వండి, లేదంటే ఒక చైర్ పైన కూర్చుని కూడా మీ యొక్క సాధనని స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఈ యొక్క సాధన స్టార్ట్ చేసేటప్పుడు మీ యొక్క స్పైన్ని నిటారుగా ఉండే విధంగా చూసుకోండి. ఇది కంపల్సరీ మీ యొక్క స్పైన్ నిటారుగా ఉండాలి. అలాగే ఈ యొక్క సాధన చేసేటప్పుడు ఫేషియల్ మజిల్స్ని టైట్ చేసేయడం, షోల్డర్స్ని టైట్ చేయడం, బాడీ అంతా కూడా టైట్గా పట్టేసేయడం చేయొద్దు. జస్ట్ ఆ యొక్క స్ట్రోక్స్ని ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉండండి. కపాలభాతిలో active exhalation, passive inhale. Exhale మీద మాత్రమే ఫోకస్ చేస్తాం, ఇన్హేలేషన్ ఆటోమేటిక్గా నడుస్తూ ఉంటుంది. కొత్తగా సాధన చేసే వాళ్ళైతే కనుక చూడండి, స్టమక్ మీద ఈ విధంగా హ్యాండ్ని ఉంచేసి ఐస్ని క్లోజ్ చేసేసుకోండి. చక్కగా మంచిగా ఇన్హేల్ ఎక్సేల్ ఒక త్రీ కౌంట్స్ చేద్దాము. Try to take deep breath in. ఒక ఫోర్ కౌంటింగ్ వరకు అయినా ఇన్హేల్ చేయడాని మీద ఫోకస్ చేయండి. Then slowly exhale, inhale, exhale, inhale, exhale. Just normal breathings. ఇప్పుడు శ్వాసని ఎక్సలేషన్స్ చేస్తూ స్టమక్ నుంచి ఇవ్వాలి. చూడండి స్ట్రోక్ ఎలా పడాలో. మీకు అలవాటు అయ్యే వరకు కూడా హ్యాండ్ని ఇక్కడ ఉంచండి, ఉంచి ఫోకస్ చేస్తూ ఉండండి. పొట్ట అనేది ఏ విధంగా మీకు మూమెంట్స్ అనేది పడుతూ ఉన్నాయి అనేది అలవాటు అయిన తర్వాత హ్యాండ్ని ఇక్కడ పెట్టుకుని ప్రశాంతంగా Then slowly relax your breath. సాధనలో ఎక్కడ కూడా కళ్ళు తెరవకోకుండా ఉండి ఒక బ్రేక్ తీసుకున్నప్పుడు మీ లోపల ఏం జరుగుతుందో గమనించండి. మరలా సాధన స్టార్ట్ చేయండి. Then slowly relax. ఇదే విధంగా మీరు ఒక సిక్స్ రౌండ్స్ వరకు కూడా చేసుకోవచ్చు. బట్ న్యూగా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్న వాళ్ళైతే కనుక ఒక త్రీ రౌండ్స్ వరకే పెట్టుకోండి. తర్వాత నిదానంగా నిదానంగా స్ట్రోక్ కౌంట్ని ఇంక్రీజ్ చేసుకోండి. అలాగే రౌండ్స్ని కూడా ఇంక్రీజ్ చేస్తూ వెళ్ళాలి. చూసారు కదా kapalbhati ప్రాణాయామాన్ని ఎలా చేయాలో. ఈచ్ ఎగ్జలేషన్ మీద ఫోకస్ చేస్తూ చేయండి. మీ యొక్క పొట్ట ఎంత ఉన్నా కానీ పొట్ట తగ్గటానికి, వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చాలా హ్యాపీ న్యూస్ కదా. చక్కగా సిట్టింగ్ పొజిషన్లో మనం kapalbhati చేసుకుంటే వెయిట్ లాస్ అవ్వటం అనేది, అలాగే మన యొక్క బాడీ యాక్టివ్ అవుతుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా బూస్ట్ అవుతుంది. స్లీపింగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి స్లీపింగ్ ప్యాటర్న్ని సెట్ చేస్తుంది. బ్రీతింగ్ ఇష్యూస్తో సఫర్ అవుతున్న వాళ్ళకి బ్రీతింగ్ ఇష్యూస్ని సఫర్ తగ్గిస్తుంది. అలాగే గురక స్నోరింగ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే kapalbhati pranayama ఎన్నో అద్భుతాలని సృష్టించేటువంటి ప్రాణాయామగా మనం చెప్పుకోవచ్చు.
అయితే దీన్ని ఎవరు చేయకూడదో కూడా నేను చెప్పాను. సో that మీరు ప్రాక్టీస్ అనేది చాలా స్లోగా స్టార్ట్ చేసుకుంటూ నెమ్మదిగా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళండి. స్లోగా స్లోగా సాధన పెరిగే కొందికి కూడా మీ యొక్క యాక్టివ్ లెవెల్స్ని కూడా మీరే అబ్జర్వ్ చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ యొక్క ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe to our channel. మరి ఒక ఎపిసోడ్లో మనం మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.